టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number one varicose veins hospital Avis ని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Hydraa పేరుతో మొదలుపెట్టినటువంటి చెరువుల కబ్జాల పైన అలానే కబ్జాదారుల దురాగతాలను అరికట్టేటువంటి చర్యలు శరవేగంగా సాగుతున్నాయి. దీనికి ప్రజల మద్దతు కూడా కూడగడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. తన మన అనేటువంటి భేదం లేదు, ఆక్రమణదారులు ఎవరైనా కానీ చర్యలు తీసుకోవడం ఖాయం అనేటువంటి మాట అంటున్నారు. అలానే అనేక విద్యా సంస్థలకి కూడా అక్రమాలు చేసినవి లేదా కబ్జాల ద్వారా నిర్మాణం చేసినటువంటి సంస్థలకి నోటీసులు కూడా జారీ అయింది. ఈ నేపథ్యంలో ప్రజల నుంచి కూడా స్పందన వస్తుంది. నందకుమార్ గారు గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి అణిచివేతల వలన ఇబ్బంది పడిన వాటి గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి. అలానే ఆయనకు సంబంధించినటువంటి నిర్మాణాల కూల్చివేత కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగింది. సో ఆయన రెస్పాన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. మనతో పాటు జాయిన్ అయ్యారు నందకుమార్ గారు. నందకుమార్ గారు నమస్కారం.
నమస్కారం అండి, Suman Tv ప్రేక్షకులు అందరికీ నమస్కారం.
నందకుమార్ గారు, ఈ కూల్చివేతల పర్వం పైన మీ అభిప్రాయం ఏంటి? గతంలో కూడా మీరు ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు చెరువుల కబ్జా పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. హైడ్రా తీసుకుంటున్నటువంటి యాక్షన్ ప్లాన్ పైన మీ అభిప్రాయం ఏం చెప్తారు?
Sir, first of all I'm congratulation to Hydraa అండి. సరే, హైడ్రా అని ఎవరికి ఆలోచన వచ్చిందో కానీ చాలా మంచి ఆలోచన. బట్ దాన్ని ఎంతవరకు కొనసాగుతుంది ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇక్కడ. ఎందుకంటే ఈ రోజు ఉన్న ప్రాపర్టీస్ మొత్తం అన్ని పొలిటికల్ అండ్ పెద్ద బడాబాబులే ఉన్నాయి. సో హైడ్రాని పరిరక్షించాలంటే దాని గవర్నమెంట్ చాలా సపోర్ట్ కావాలి, మరి కోర్టు సపోర్ట్ కూడా కావాలి. ఎందుకంటే వీళ్ళు వెళ్ళి కోర్టులకి వెళ్ళి స్టేలు తెచ్చుకోవడము, కట్టేదేమో చెరువులలో కుంటల్లో మొత్తము నాలాల మీద కడతారు. తర్వాత వెళ్ళి కోర్టులలో వెళ్ళి అర్జెన్సీ అని చెప్పి ఏదో స్టే ఆర్డర్ తెచ్చుకోవడము, అలా యాభై సంవత్సరాల నుంచి ఇలాగే నడుస్తుంది. రోజు రోజుకు మరీ ఇంకా సిటీలో రోడ్లన్నీ జలమైపోయడానికి కారణం ఈ నాలాలు మూసివేత ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి హైడ్రా మొన్న ఒక పెద్ద డిసిషన్ తీసుకుంది. ఆ రోజు కూడా నేను చెప్పాను, అసలు ఎన్కన్వెన్షన్ అనేది కంప్లీట్ చెరువులో కట్టారు. చెరువులో కట్టినప్పుడు అది మొత్తము ఎన్ని సంవత్సరాల నుంచి పదో పదిహేదో ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుందో ఆ ఇన్కమ్ మొత్తము గవర్నమెంట్ అని నా ఉద్దేశం అండి. సో దాన్ని క్యాల్కులేషన్ చేసి వాళ్ళు నిజమైన సెలబ్రిటీలు అయితే, వాళ్ళు సమాజానికి ఏమన్నా చేయాలనుకుంటే వాళ్ళంతర వాళ్ళే ఇప్పుడు వాళ్ళంతర వాళ్ళే ఇంత మేము దీని నుంచి సంపాదించాము, ఇది ఈ డబ్బు మేము గవర్నమెంట్ కు తిరిగి ఇచ్చేస్తున్నాము, లేకుంటే ఏదైనా ఎన్జిఓస్ కి తిరిగి ఇచ్చేస్తున్నాము అని చెప్తే వాళ్ళు నిజమైన సెలబ్రిటీలు. ఓకే, వాళ్ళు అప్పుడు రియల్ హీరో అవుతారు. రియల్ రియల్ హీరో నుంచి రియల్ హీరోలు అవుతారని నా ఉద్దేశం అండి.
కానీ కానీ అంత నిజాయితీ ఉంటే కబ్జా చేసిన వాటిని ఒప్పుకొని నిజాయితీగా ప్రభుత్వానికి అప్పగించేవాళ్ళు కదా. ఈ ఆదాయం లెక్కలు చెప్పేంత నిజాయితీ ఉన్న సెలబ్రిటీస్ ఉన్నారా మన దగ్గర? అలానే నాగార్జున గారు ముఖ్యంగా ఎన్ కన్వెన్షన్ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చారు, ఒక్క ఇంచు కూడా ఆక్రమణ లేదు అనేటువంటిది. అలానే కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి తనకు అనుకూలంగా అని చెప్తున్నారు. ఎంతవరకు నమ్మొచ్చు మరి దీన్ని?
సార్ రెండు రెండు వేల పద్నాలుగులో ఏదో ఒక స్టే తెచ్చుకొచ్చారు. ఆ స్టేలో ఆ స్టే కూడా ఏంటంటే బౌండరీస్ ఫిక్స్ చేయమని చెప్పించారు. కానీ ఎక్కడ కూడా దీనికి కూల్చొద్దు, బఫర్ జోన్ లో ఉంటే ఎఫ్టిఎల్ లో ఉంటే అని చెప్పి లేదు. ఆర్డర్ కూడా మొన్న వేరే ఛానల్లో రగన్న చదివాడు, ఆ క్లియర్ గా ఆర్డర్ కూడా నా దగ్గర ఉంది, కావాలంటే మీకు పంపిస్తాను. సో అలాంటి ఆర్డర్ ని పట్టుకొని వాళ్ళు ఆ అక్కడ నుంచి గవర్నమెంట్ సపోర్ట్ తో, ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ సపోర్ట్ తో ఇన్ని రోజులు అక్కడ అక్రమంగా వ్యాపారం చేశారు. ఆ అక్రమంగా వ్యాపారం చేసిన డబ్బు అక్రమ సంపాదన అని నేను అంటున్నాను. ఒకవేళ గవర్నమెంట్ దాని డబ్బులు వసూలు చేయ చేయని పక్షంలో నేనే ఒక పిల్లేసి నేనే హైకోర్టు ఆశ్రయించి, అంటే అలాంటి ప్రొవిజన్ ఏదైనా ఉంటే ఆ డబ్బు కట్టించే ప్రయత్నం చేస్తాను నేను.
కానీ అంటే ఒక విషయం, ఇప్పుడు తీసుకుంటున్నటువంటి నోటీసులు ఇస్తున్నటువంటి సంస్థలన్నీ కూడా చాలా వరకు ఇప్పుడు విద్యా సంస్థలకి చాలా వాటికి నోటీసులు ఇచ్చారు. ఇవన్నీ ప్రజా ప్రయోజనం కోసం ఉన్నాయని అటువంటి వాదనని వాళ్ళు చేస్తున్నారు.
అవునండి.
హైడ్రా ఈ వాదనల్ని అంగీకరించవచ్చా?
అంటే మరి
అంగీకరించే అవకాశం ఉందా?
అంటే ఇది పబ్లిక్ సంబంధించింది అయితే మాత్రం కొంచెం టైం ఇవ్వాలండి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది విద్యార్థుల సంబంధించిన విషయం, చాలా మిడిల్ క్లాస్ పిల్లలు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళు ఎంతో ఫీజులు డబ్బులు చాలా కష్టంగా డబ్బులు సంపాదించి ఫీజులు కడతారు. సో వారికి మాత్రం కొంత టైం ఇచ్చి వాళ్ళు ఇంకో దగ్గర ఈ క్యాంపస్ ఏర్పాటు చేసుకోమని చెప్పి ఆ మేనేజ్మెంట్ కు నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ టైంలో చేయని పక్షంలో ఆ విద్యా సంస్థలని కూల్చివేత చేయాలి. ఆ టైం లోపలనే ఒక ఒక నిర్ణయమైన గడువు లోపలనే వాళ్ళకు కొత్త రీ రీప్లేస్ చేయాలి వాళ్ళని అని నా కోరిక.
సో విద్యా విద్యా సంస్థల వరకు విద్యా సంస్థల వరకు ఆ వెసులుబాటు ఇవ్వచ్చు అంటారు.
ఎందుకంటే అది చాలా మంది విద్యార్థులు
మరి ఎన్ కన్వెన్షన్ విషయంలో ఆ రూల్స్ ఏవి ఫాలో అవ్వలేదని కదా నాగార్జున గారు అంటారు, కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదు నాకు అనేటువంటి వాదన చేస్తున్నారు ఆయన.
సార్ సార్ ఎన్కన్వెన్షన్ ఎన్కన్వెన్షన్కి ఎందుకంటే వెసులుబాటు, అక్కడ పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఆగస్టు ఇరవై ఎనిమిదికి పెళ్లిళ్ళ ముహూర్తాలు అయిపోయాయి. ఓకే, ఒక రెండు మూడు పెళ్లిళ్ళు ఉంటే ఉంటుండొచ్చు, ఉండకపోవచ్చు. సెప్టెంబర్ అక్టోబర్లో పెళ్లిళ్ళ ముహూర్తాలు లేవు, అందరికీ తెలుసు. తర్వాత అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో ఏదైనా పెళ్లిళ్ళు ఉంటే అక్కడ చేసే పెద్దవాళ్ళంతా పెద్ద బడాబాబులే, వాళ్ళు ఏదో వేరే ఆల్టర్నేటివ్ చూసుకుంటారు తప్ప డబ్బులు నాగార్జున దగ్గర నుంచి తీసుకొని ఎవరైతే బుకింగ్ చేశారో వాళ్ళు వేరే ఆల్టర్నేటివ్ ఫంక్షన్స్కి వెళ్తారు. ఇట్స్ దానికి సమాజ దీనివల్ల సమాజానికి హానయ్యేది ఏం లేదు, దీనివల్ల సొసైటీకి ఎలాంటి ఇబ్బంది ఏం లేదని నాకు నా ఉద్దేశం.
కానీ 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 మీరు ఒక లెక్క చెప్పారు, ఇప్పుడు ఎవరో ఒకళ్ళు బుక్ చేసుకున్న వాళ్ళు కానీ దానికి డబ్బులు పేమెంట్ చేసిన వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఉండొచ్చు కదా, మినిమం ఇన్ఫర్మేషన్ అయితే ఉండాలి కదా. అసలు ఇన్ఫర్మేషనే లేదనేటువంటి వాదన ఎంతవరకు మనం నమ్మాలి?
అవును సార్, నేనేమంటున్నాను, సరే ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్లో బర్త్డేలు తప్ప వేరే ఇంకా గెట్ టుగెదర్స్ అయితే బర్త్డేలు అవుతాయి. వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపిస్తారు కదా, మేనేజ్మెంట్ రెస్పాన్సిబిలిటీ. మరి ఇన్ని రోజుల దగ్గర వేల కోట్లు సంపాదించినప్పుడు ఈ రోజు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సంబంధించిన ఆ మేనేజ్మెంట్ వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇవ్వాలి. వాళ్ళకి ఏదైనా స్టార్ హోటల్లో రిప్లేస్ చేయడమో లేకుంటే ఇంకో కన్వెన్షన్ లో చేయడమో వాళ్ళకి ఏదైనా నష్టపరిహారం కట్ చేయడమో లాంటివి చేయాల్సిన బాధ్యత నాగార్జున మీద ఉంది. అది కంపల్సరీగా మేనేజ్మెంట్ మీద ఉంది.
కానీ వేల కోట్లని ఎలా అంటారు? మీ మీ ఎస్టిమేషన్ ఏంటి? అంత అంత పెద్ద స్థాయిలో అక్కడ బిజినెస్ జరిగిందంటారా? మామూలుగా అంచనాలు వేస్తుంది.
సార్ నేను
చెప్పండి.
చెప్పండి చెప్పండి చె
ఇది చెప్తున్నాను ఎందుకంటే నాది కూడా సేమ్ ఫీల్డ్ కాబట్టి నేను కరెక్ట్ లెక్కలు చెప్తున్నాను అండి.
Okay
I'm into hospitality, I'm into conventions, I'm into catering business.
Okay
So నాకు తెలుసు అనమాట, ఒక ఫంక్షన్ అయితే అక్కడ జరిగే ఇన్కమ్ ఏంటి, దానివల్ల ఒక ఫంక్షన్ లో అండి కనీసం కోటి నుంచి కోటిన్నర, రెండు కోట్లు, మూడు కోట్లు కూడా జరిగి జరుగుతాయండి. It depend upon the numbers.
Okay
So వీరికి ఏంటంటే సిటీలో ఉన్న మ్యారేజెసే కాకుండా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ అవుతాయండి. మూడు వందల అరవై ఐదు రోజుల్లో టూ హండ్రెడ్ ఫంక్షన్స్ అయ్యే అవకాశం ఉందండి.
ఓకే
నేను చెప్పిన దాని ప్రకారము రెండు వందల ఫంక్షన్స్ ఇంటూ కోటి కోటిన్నర ఒక ఫంక్షన్ చేసుకున్నా కూడా మూడు వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందండి ఇయర్లీ.
ఓకే
దాని ప్రకారం అది ఇరవై సంవత్సరాలకు ఉందా పదిహేను సంవత్సరాల నుంచి ఉందా లెక్కేసి దాంట్లో నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ శాలరీస్ వాళ్ళ ఎక్స్పెండిచర్ తీసేసినా కూడా మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో అది సంబంధించింది గవర్నమెంట్ అక్రమ సంపాదన.
ఓకే so అంటే మీ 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 అంచనా ప్రకారం ఏంటి, వేల కోట్లు, ఎన్ని వేల కోట్లు వెళ్ళి ఉంటుంది?
ఈ అక్రమ సంపాదన అవును వేల కోట్లే ఉంటాయి సార్, నాలుగు వేల ఐదు వేల కోట్లు అని చెప్పాను.
ఎన్ని వేల కోట్లు ఉంటుంది?
నాలుగు నుంచి ఐదు వేల కోట్ల ఇన్కమ్ అయి ఉంటుంది ఒకవేళ ఇరవై సంవత్సరాలు అయితే, లేదంటే కొంచెం తక్కువ ఉంటుంది సార్. అది ఎన్ని వేల కోట్లు అనేది సమస్య అది కాదండి. వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే పారదర్శకంగా వచ్చి రెండు వెయ్యి కోట్లు సంపాదిస్తే వెయ్యి కోట్లు డిక్లేర్ చేయమనండి. డిక్లేర్ చేసి ఆ డబ్బుని ఫస్ట్ తెలంగాణ గవర్నమెంట్కి కట్టమని చెప్పండి. కడితే అప్పుడు వాళ్ళు నిజమైన పారదర్శకంగా వారికి ఏదన్నా ఏమంటారు అది మన తెలంగాణలో ఇజ్జత్ ఏదైనా ఉంటే వాళ్ళకి ఏదన్నా ఎలాంటి మేము సెలబ్రేట్ చేసాము, మా ప్రతిష్ట ఉంది, మాకు అది ఉంది ఇది ఉంది అనుకున్నప్పుడు వాళ్ళు కంపల్సరీగా వాళ్ళంతట వాళ్ళే వచ్చి ఆ డబ్బుని తెలంగాణ గవర్నమెంట్ what ever declare చేయమనండి.
ఓకే
డిక్లేర్ కట్టాలి. లేని పక్షంలో గవర్నమెంట్ నుంచి నా డిమాండ్ ఏంటంటే కంపల్సరీగా ఆ ఆ డబ్బుని హైకోర్టుకి వెళ్ళి వాళ్ళని, ఎందుకంటే అది అక్రమ సంప అక్రమ ప్రాపర్టీ అని చెప్పినప్పుడు మాత్రం కంపల్సరీ చేయాల్సింది. అది అక్రమ ప్రాపర్టీయా, అది నిజమైతే అయితే ఎందుకు కూల్చారు? ఇప్పుడు అది అక్రమ సంప అక్రమ ప్రాపర్టీ కాదంటే కూల్చారు ఎందుకు హైదరాబాద్? అక్రమ ప్రాపర్టీ అయినప్పుడు ఆ డబ్బే పడుతుంది. ఇది ఇంటర్లింక్ క్వశ్చన్ నాకు అర్థమైందండి మీకు?
సరే, లీగల్గా లీగల్గా ప్రొవిజన్ ఉంటుందా? మీరు ఇప్పుడు మీరు రైజ్ చేసినటువంటి పాయింట్ అక్రమ ప్రాపర్టీ కాబట్టి హైడ్రా కూల్చేసింది, అక్కడితో మ్యాటర్ క్లోజ్. కానీ మీరు చెప్తున్న దానికి ఎక్స్టెన్షన్ ఉంది, దాని మీద వచ్చిన ఆదాయాన్ని కూడా తీసుకొచ్చి గవర్నమెంట్ కట్టాలంట.
అంటే అట్లా కాదు సార్, నే అంటే నేను ఒక ఇరవై సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాలు చేసింది అయ్యో పొరపాటుగా జరిగింది వదిలేయమని చెప్తామా?
లీగల్ ప్రొవిజన్స్ ఉన్నాయా ఆ విధంగా?
వదిలేద్దాం మరి. ఇంకా అంటే పదిహేను సంవత్సరాలు చేశారా, ఇరవై సంవత్సరాలు చేశారా, అది అక్రమ ప్రాపర్టీ అని కూల్చివేశారు కాబట్టి నేను చెప్తున్నా. అది అక్రమ ప్రాపర్టీ కాదని తెలిస్తే కట్టనవసరం లేదు. అక్రమ ప్రాపర్టీ అయితే ఆ డబ్బు మొత్తం తెలంగాణ ప్రజలది, తెలంగాణ గవర్నమెంట్ది, ఆ తెలంగాణ గవర్నమెంట్కు తెలంగాణ ప్రజలకు ఇవ్వాలనేది నా డిమాండ్.
సో మూడున్నర ఎకరాలు అక్రమం అంటున్నారు, ఆరున్నర ఎకరాలు సక్రమం అంటున్నారు. మళ్ళీ ఈ ఆదాయంలో కూడా వాటాలు వేయాలంటారా?
సార్ ఆదాయంలో వాటర్ లేదు సార్. మూడున్నర ఎకరాల్లో అసలైన కన్వెన్షన్ ఉంది చెరువులో. మనం అక్కడ వెళ్ళి పార్టీలో కూర్చున్నప్పుడు కంప్లీట్ చెరువులోనే కూర్చుంటుంటివి.
Okay
అక్కడ డ్రింక్ party జరిగేది, ఇంకెక్కడ ఏదైనా పార్టీ జరిగినప్పుడు కంప్లీట్ చెరువులోనే.
okay okay
అంటే చెరువు లోపల కన్వెన్షన్ కట్టి పార్కింగ్ సరే ఆయనది ఏదన్నా రియల్ గా మంచి ప్రాపర్టీ ఉందనుకుంటే అది పార్కింగ్ వాడారు. ఏదైతే యాక్చువల్ ఫంక్షన్ జరిగిందో ఆ ఫంక్షన్ జరిగిన ప్లేస్ మొత్తము కంప్లీట్ గా అక్రమ ప్రాపర్టీ. సో అక్కడి నుంచి వచ్చే సొమ్ము మొత్తం అది it belongs to Telangana government. సరే, ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి గవర్నమెంట్ మేనేజ్ చేసుకుంటూ వాళ్ళతో ఏదో ఇంకా రకరకాలుగా ఉంటాయి కదండి గవర్నమెంట్కి సంబంధించిన, ఇక ఏ గవర్నమెంట్కి ఏముందో తెలియదు.
okay
సో పెద్దవాళ్ళని డిన్నర్లకు పిలుచుకుంటూ, ఈ సీఎంని డిన్నర్ పిలుచుకుంటూ, ఆ సీఎం డిన్నర్. లాస్ట్ టైం కూడా మీకు గుర్తుంటే కేసీఆర్ హయాంలో ఆల్రెడీ మొత్తం డోజర్లు వెళ్ళి రిటర్న్ ఎందుకు వచ్చాయండి? కూల్చడానికి వెళ్ళిన డోజర్లు రిటర్న్ ఎందుకు వచ్చాయండి
మీరు కూడా ఒక రకంగా బాధితుడని చెప్పాల్సి వస్తుందేమో. గతంలో మీ హోటల్ కూల్చివేత విషయంలో కూడా ఇలాంటి సంఘటనలే జరిగినాయి. దానికి దీనికి తేడా ఏంటి?
సార్? దానికి దీనికి తేడా ఏంటంటే అది ఇల్లీగల్ ప్రాపర్టీ డిస్మెంటల్ చేశారు, నాది లీగల్ ప్రాపర్టీ డిస్మెంటల్ చేశారు. ఇదే అక్కినేని నాగార్జున గారి బావ లేకుంటే బామ్మర్దో సమ్ రిలేషన్ ఉంది, వాళ్ళ సిస్టర్ వీళ్ళకి ఇచ్చారు కాబట్టి వారు నా యొక్క ప్రాపర్టీని అన్ని లీగల్ గా నేను రెండు వేల పద్నాలుగులో అక్కడ హోటల్ పెట్టానండి.
ఓకే
పద్నాలుగులో హోటల్ పెడితే పద్దెనిమిది వరకు మేము మంచిగానే లీజ్తో రిలీజ్ ఇచ్చేవాళ్ళం. తర్వాత వాళ్ళు అమ్ముతారని చెప్పి మాకు అగ్రిమెంట్ చేశాడు సురేష్ బాబు గారు అండ్ వెంకటేష్ గారు. అగ్రిమెంట్ చేసిన తర్వాత డబ్బులు ఎక్కువ వస్తున్నాయని చెప్పి వేరే వాళ్ళకి అమ్మడము, ఆ వేరే వాళ్ళకి అమ్మిన తర్వాత నేను కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత కోర్టులో కేసు నడుస్తుంది. సరే, ఇరవై nineteen twenty twenty one twenty two twenty two వరకు నేను కోర్టులోనే అన్ని నా నా తరఫే ఆర్డర్స్ ఉన్నాయండి. హైకోర్టులో నా నా ఫేవర్ ఆర్డర్స్ ఉన్నాయి, లోయర్ కోర్టులో నా ఫేవర్ ఆర్డర్స్ ఉన్నాయి. కానీ వాళ్ళు ఇరవై రెండులో ఒక చిన్న నా పర్సన్ వేరే ఒక ఇష్యూ అయితే దాన్ని అంటే ఇక దాంట్లో రకరకాలుగా ఉన్నాయనుకోండి. అప్పుడున్న పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ గారు కానివ్వండి, కేసీఆర్ సీఎం ఆదేశాలతో మరి వీళ్ళు వెళ్ళి వాళ్ళని కలవడం జరిగిందా, వాళ్ళు వీళ్ళని విడవడం జరిగిందా తెలియదు. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో చెప్తే అక్కడ వాళ్ళు ఇమీడియట్ గా రాత్రికి రాత్రే పదకొండో తారీఖు హైకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా పన్నెండవ తారీఖు రోజు మా ఇంట్లోకి వచ్చి సీసీ కెమెరా అన్ని తీసేసి, ఆ హోటల్లో సీసీ కెమెరా తీసేసి పదమూడు సండే రోజు సండే రోజు హైకోర్టు ఆర్డర్ని ఉల్లంఘించి మిట్ట మధ్యాహ్నం దొంగల్లాగా, అంటే డే రాబరీ అంటారండి, ఆ కోర్టు కూడా దీన్ని డే రాబరీ కింద కేసు రిజిస్టర్ చేసింది.
ఓకే
నాంపల్లి కోర్టులో సురేష్ బాబు పైన, వెంకటేష్ పైన, రానా పైన, అభిరామ్ పైన, వాళ్ళ టోటల్ ఫ్యామిలీ పైన డే రాబరీ, థెఫ్టింగ్, ట్రెస్పాస్ అన్ని కేసులు బుక్ చేసింది. వాళ్ళు ఎన్ని రోజులండి? ఇప్పుడు నేనేమంటున్నా, కోర్టులు ఉన్నాయి, సరే టైం పాస్ చేస్తున్నారు, ఆ అది ఇది ఇది పిటిషన్ వేసి, బట్ అల్టిమేట్లీ వాళ్ళకైతే అల్టిమేట్లీ లాస్ట్ జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే ఆ రోజు అన్ని న్యాయస్థానాలు చూశాయి, అన్ని లోయర్ కోర్టు, హైకోర్టు అందరు చూస్తారు కదా, జడ్జిలు టీవీలు చూస్తారు, పేపర్లు చూస్తారు కదా. వాళ్ళని మాత్రం వీళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తారు చెప్పండి? అంటే డబ్బు ఉంది కదా అని చెప్పి మేము ఏ ఎవరైనా మేనేజ్ చేయగలుగుతామనే ఒక ఒక అహంకారంతో ఈ రోజు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, తప్పు. సరే, నాది ఒక్కరిని పక్కన పెట్టండి. గోపన్నపల్లిలో ఎనభై ఎకరాలండి, రెండు వేల నాలుగు ఎనభై ఆరులో ఆల్రెడీ ప్లాటింగ్ అయిపోయింది. ఎంతో మందికి రెండు వందల గజాలు, మూడు వందల గజాలు వచ్చేసాయి, మీటర్లు వచ్చాయి, అన్ని వచ్చాయి. అలాంటి దాంట్లో సేమ్ రెండు వేల నాలుగులో మరలా వీళ్ళు ప్రాపర్టీ కొనుక్కొని అక్కడ రంగనాయక సొసైటీ, రంగనాథ సొసైటీ అని ఉందండి. ఆ సొసైటీలో ఉన్న ఒక రెండు మూడు వేల మంది ప్లాట్ ఓనర్స్ది ఆక్రమంగా సేమ్ ఇదేనండి నా స్టో నా స్టోరీ. అక్కడ కూడా రెండు వేల ఇరవై రెండులో జనవరిలో నాకంటే ముందు సేమ్ జిహెచ్ఎంసీ అధికారులు రావడము, కూల్చడము, తర్వాత సాయంత్రం వచ్చి బౌన్సర్లను పెట్టుకొని మొత్తం ఆక్రమించడము. సో నేనేమంటున్నా అంటే రేవంత్ అన్న గారికి ఒకటే నా రిక్వెస్ట్ సార్, లాస్ట్ గవర్నమెంట్ లో ఈ ఈ బడాబాబులకు దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టుగా బడాబాబులకు సపోర్ట్ చేసింది గవర్నమెంట్.
ఓకే,
సో మీరు ఈ రోజు హైడ్రా వల్ల మీకు ఒక మంచి పేరు వచ్చింది. నా విషయంలో ఎందుకు పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేయట్లేదు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఈ రోజు నా డిమాండ్ అంతే, ఇంకేం లేదు. దీని మీద నేను ఒక విచారించమని చెప్పిన అసలు జిహెచ్ఎంసీ
కానీ కానీ అంటే మీ ఇష్యూలో మీ ఇష్యూలో మీరు మీరు వేరే కేసుల్లో కూడా ఉన్నారు కాబట్టి, మీ ప్రాపర్టీ అక్రమం అనేటువంటి రిపోర్ట్స్ వచ్చినాయి కాబట్టి అప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అనేది అప్పుడు అధికారులు చెప్పినటువంటి వర్షన్. ఇప్పుడు దానికి భిన్నంగా ఉన్నాయంటే దానికి సఫిషియెంట్ ఎవిడెన్సెస్ మీ దగ్గర ఉన్నాయా?
అదే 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 నా దగ్గర మొత్తం అన్ని పేపర్స్ ఉన్నాయండి. వాళ్ళని ఒక్కసారి సార్ ఇన్ని సార్లు నేను ఒక యాభై సార్లు మీడియా ముందుకు వచ్చాను సార్. వాళ్ళకు మొహం ఉందా మీడియా ముందుకు రావడానికి? ఇదే సెలబ్రిటీస్ అని చెప్పుకునే సురేష్ బాబు అండ్ రానా అండ్ వెంకటేష్ గారికి హీరోలు వాళ్ళు? హీరోలు అయినప్పుడు రావాలండి, రియల్ హీరోలుగా రావచ్చి మొహం మీద చెప్పాలి. నేను నేను ఇన్నిసార్లు వచ్చాను, కోర్టుకు రావట్లేదండి. ఎన్ని ఎన్ని రోజులు రారు కోర్టుకు?
ఓకే,
ఎన్ని రోజులు తప్పించుకుంటారు కోర్టుకు రాకుండా?
సో ఇప్పుడు ఇప్పుడు హైడ్రా ఇప్పుడు హైడ్రా హైడ్రా ఆక్రమణలకి సంబంధించి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే రియాక్ట్ అవుతుంది, రెస్పాండ్ అవుతుంది అని హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు.
కోర్టులు అంటే వాళ్ళకు భయం లేదండి
ఇటువంటి కబ్జాలకు సంబంధించి, అది చెరువులకు సంబంధించి కావచ్చు లేదా బఫర్ జోన్లకు సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించిన ఫిర్యాదులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ కేసుని మీరు హైడ్రా దృష్టికి తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయా?
సార్. నేనేమంటున్నా, ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా ఇప్పుడున్న కాంగ్రెస్ హీరోలకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మీ అంతలో మీరే ఒకవేళ నిజంగా ఒకవేళ అక్కడ అక్రమంగా ఉంటే మాత్రం మీ అంతలో మీరే కూల్చి వేసుకుంటే, నాకు ఫామ్ హౌస్ ఉంటే నిజంగా కూల్చేసేవానండి, ఇంకా దాంట్లో ఆర్గ్యుమెంట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళంతలో వాళ్ళే కూల్చివేసుకుంటే రియల్ హీరోలు అవుతారు. వాళ్ళ హైడ్రా వచ్చి బలవంతంగా కూల్చేసి, ఎందుకంటే ఈరోజు రేపు కేటీఆర్ కూల్చినప్పుడు, నాగార్జున కూల్చినప్పుడు రేపు వేరే కాంగ్రెస్ లీడర్లు కూడా కూల్చేయాలి నిజంగా ఉంటే మాత్రం. దాంట్లో ఎలాంటి ఇది లేదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఎందుకంటే కాంగ్రెస్ పరిపాలిస్తుంది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఎలాంటి తప్పు చేయకుండా వేరే వాళ్ళని బ్లేమ్ చేసే ముందు మనం సర్కంగా ఉంటే వేరే వాళ్ళని బ్లేమ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి అప్పటి కాలంలో ఉన్న పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ ఆయంలోనే పురపాలక శాఖ మంత్రి జిహెచ్ఎంసీ కమిషన్కి ఆర్డర్ ఇచ్చినందుకు నా ప్రాపర్టీ కూల్చేశారండి. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజు ఏం జరిగిందో తెలియదు. వీళ్ళు సెలబ్రిటీలుగా ఉండి వెళ్ళి ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ అరవై ఐదు సంవత్సరాల్లో ఇంతవరకు ఒక్క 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 రోజు కూడా మీరు మీకు మీకు చెప్పండి, ఒక్క రోజున వెంకటేష్ గారు వెళ్ళి ఏమన్నా కలిసారా అండి? ఏసీ ఏమన్నా కలిసారా? పొలిటికల్ చాలా దూరం ఉంటారు ఆయన, క్రికెట్ కు చాలా దగ్గర ఉంటారు. సో నేను కేసు పెట్టినప్పుడు నాంపల్లి కేసు కోర్టులో నాకు కేసు రిజిస్టర్ అయినప్పుడు నేను ఇంకొక జనవరిలో వాళ్ళు డిస్మెంటల్ చేసి వేరే వాళ్ళకి ఇస్తున్నారని చెప్పినప్పుడు నేను డీజీపీ గారిని అండ్ కమిషనర్ గారిని కలిసి ఇంకో కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడు ఇమీడియట్ గా వాళ్ళు అన్నదమ్ముళ్ళు పరిగెత్తుకుని వెళ్ళి రేవంత్ అన్నని కలిసి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియదు, వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ తో వాళ్ళకున్న ఆ దాంతో ఐదు నిమిషాల వాళ్ళకి అపాయింట్మెంట్ దొరుకుతుంది. కానీ నేను ఏమంటున్నా అంటే రేవంత్ అన్న ఇంటాడు అన్ని, కానీ వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి సహాయం చేయడం అనేది, ఎందుకంటే ఒక్కటి కాదండి, వాళ్ళకు ఎనభై ఎకరాల్లో గోపనపల్లి ఇష్యూ ఉంది, ఇక్కడే సేమ్ కానామెట్లో ముప్పై ఆరు ఎకరాల్లో అప్పుడు రాఘవేంద్ర రావు గారిది అండ్ వెంకటేష్ గారిది ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఏడు ఎకరాల్లో అక్రమమైన అది కూడా అది కూడా దాన్ని కూడా సింగిల్ బెంచ్ ఉంటే డబుల్ బెంచ్కి వెళ్ళి అప్పుడున్న government తో చేసుకున్నారు.
Right
సో ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి దయ ఉంచి రేవంత్ అన్నకు నా రిక్వెస్ట్ ఏంటంటే ఇటువంటి వాళ్ళతో కలిసి మీకు ఉన్న మంచి క్లీన్ ఇమేజ్ ని చెడగొట్టుకోవద్దని నా request అండి.
right right thank you Nandakumar గారు మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. ఇది బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాల్లో ఒకవేళ అక్రమార్జనలు కనుక ఉంటే ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా అవసరమైతే న్యాయస్థానాలు కూడా ఆశ్రయిస్తారని నందకుమార్ అంటున్నారు. అలానే చాలా చోట్ల సెలబ్రిటీస్ తమ పలుకుబడిని ఉపయోగించి కబ్జాలు చేసినటువంటి స్థలాలు కూడా ఉన్నాయి. వీటిపైన రేవంత్ సర్కార్ దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.